Hi friends, welcome to my channel అండి. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. మీరందరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ అయితే మీకు చెప్పబోయే వీడియో నాకు చాలా స్పెషల్. ఎందుకంటే నేను ఇంట్లో చేసుకునే సాంబార్కు చాలా ఇంపార్టెంట్ అయితే ఇస్తానన్నమాట. సాంబార్ చాలా ఇంపార్టెంట్. ఒక ప్రోడక్ట్ గురించి మీతో మాట్లాడబోతున్నా. మన ఇంట్లో సాంబార్ ఎంత సింపుల్గా అయినా దాని రుచి డైరెక్ట్గా ఈ పొడి ద్వారానే ఆధారపడి ఉంటుంది కదా. అందుకే ఈరోజు నేను amazonలో అయితే ఆర్డర్ పెట్టాను తిలై సాంబార్ పొడి. అన్బాక్స్ చేసి పూర్తిగా రియల్ రివ్యూ చేయబోతున్నాను అనమాట. ముందుగా ప్యాకెట్ గురించి, ఇది amazon box అయితే కనుక ప్యాక్ ఇవాళ అయితే డెలివరీ అయితే చేశారనమాట amazon వాళ్ళు నాకు. సో వెంటనే నేను మీ ముందుకైతే తీసుకొని వచ్చేసాను. ప్యాకింగ్ అయితే బాగుందండి. ప్లాస్టిక్ కవరు, టేపు అన్నీ పర్ఫెక్ట్గా వేసి ఇచ్చారనమాట. ఒక్కొక్కసారి అయితే ఆర్డర్ చేసేటప్పుడు పౌడర్ చిందిరిపోవడము, తడిగా రావడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఈసారి అయితే పర్ఫెక్ట్గా వచ్చింది నాకు. కానీ ఈసారి అయితే అలా ఏం అవ్వలేదు. amazon వాళ్ళు క్లీన్గానే పంపారు. బాక్స్ ఓపెన్ చేయడం చూపిస్తున్నాను అనమాట. లోపల ఇదే అండి తిలై సాంబార్ పొడి. నేనైతే ఒకటి కాదు చాలా ప్యాకెట్లు అయితే ఆర్డర్ పెట్టాను. ఎందుకంటే స్టాక్ అయితే అవుట్ ఆఫ్ స్టాక్ వస్తూ ఉంటుంది. ఇది చాలా దొరకదనమాట ఆన్లైన్లో. అందుకే ఇంకా ఇప్పుడైతే ప్యాకెట్ ఓపెన్ చేసి మేము ముందుకు చూపిస్తున్నాను. చూడండి ఎన్ని ప్యాకెట్లు తెప్పించుకున్నాను. ఇదైతే ఒక్కోటి 100 గ్రామ్స్ ప్యాకెట్ అండి. చాలా అయితే తెప్పించుకున్నాను. ఇది అండి నేను ఆర్డర్ చేసినదైతే కనుక amazonలో. ఈ సాంబార్ పొడి ఒక స్పూన్ వేసిన రుచి అయితే పర్ఫెక్ట్గా వస్తుంది సాంబార్లో అయితే కనుక. హోటల్లో వచ్చేలాగా ఉంటుంది ఫ్లేవర్ కూడా. ముఖ్యంగా తినేటప్పుడు వచ్చే అట్టి వాసన అది నాకు చాలా ఇష్టం ఈ సాంబార్ పొడిలో. ఇంటి వంట అనేది మన ప్రేమ కాదు, మన ఇంటి స్మైల్. అందులో చిన్న చిన్న మసాలాలే మన వంట రుచినే మారుస్తాయి అన్నమాట. అందుకే నేను నమ్మిన ప్రోడక్ట్ని మీతో షేర్ చేయడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేస్తారని నిజంగా ఆశిస్తున్నాను. మరి ఇవాళ నా అన్బాక్సింగ్ మీకు నచ్చిందని ఆశిస్తున్నా. నేను ఇంట్లో నిజంగా ఉపయోగించే ప్రోడక్ట్ మాత్రమే మీతో షేర్ చేస్తున్నాను. తిలై సాంబార్ పొడి నాకు ఎందుకు బాగా నచ్చింది కూడా బాగా వివరంగా చెప్తాను నెక్స్ట్ వీడియోలో. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి, ఓకేనా? కారం ఎక్కువ ఇష్టపడే వారికి కూడా కొంచెం టేస్ట్గా ఉంటుంది ఇది బాగా.
ప్యాకింగ్ అయితే నీట్గా ఇచ్చారు. మా ఫ్యామిలీలో కూడా అయితే కనుక ఈ సాంబార్ పొడి ఎక్కువ ఇష్టంగా తింటారనమాట పిల్లలు కూడా. ఎందుకంటే కారం ఎక్కువ కాదు, అట్లా కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. ఇందులో ఇంటి వాళ్ళు ఎప్పటికైనా వాళ్ళ సాంబార్ చాలా బాగుందని చెప్తూ ఉంటారు మా ఇంట్లో. మనకు అదే కదా కావాల్సింది, సంతోషంగా తింటే. సో ఫైనల్గా అయితే మీ ముందుకు చూపించానండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మరిన్ని వీడియోలు తెలుసుకోవాలనుకున్నట్లయితే నా ఛానల్ ఫాలో అవ్వండి @MB Varalakshmi. Thank you friends, bye bye.